నమస్కారం ప్రజలారా. ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చినటువంటి కథనం ఏంటంటే, బెదిరించి భయపెట్టి కొట్టేసినారు అనేటువంటి వార్త అయితే ఈరోజు మనం చూస్తూ ఉన్నాము. అసలు ఈ కథ ఏంది, ఈ కార్ఖానా ఏంది, దీనికి సంబంధించినటువంటి ఎందుకని వీళ్ళు ఈ విధంగా కొట్టేయాల్సి వచ్చింది, ఏం అక్కడ ఆదాయాలు, ఏంది కథ అనేది ఒక వీడియో విశ్లేషణ చేద్దాం. ఎందుకంటే మన పార్టీకు మనకు డ్యామేజ్ జరుగుతుంది. మనం ఏదైనా సరే కొట్టేయాలనుకుంటే మనల్ని మించినోడు ఎవడు లేడు. అందులో భాగంగానే మనం ఇది కూడా కొట్టేయటం అయితే కాకినాడ పోర్టును కూడా కొట్టడం అయితే జరిగింది. సీఎం సీటు కోసం గొడ్డలతోనే కొట్టినటువంటి వాళ్ళము కాకినాడ పోర్టు కొట్టే దాంట్లో పెద్ద మనం ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం ఏమి లేదనేది నా అభిప్రాయము. మీ అభిప్రాయం కూడా మీరైతే తెలియజేయండి. బెదిరించి భయపెట్టి కొట్టేశారు, కాకినాడ పోర్టు సెజ్లను మా నుంచి లాక్కున్నారు, సిఐడికి వాటి యజమాని కేవీ రావు ఫిర్యాదు. ఈ ఏదైతే ఉన్నదో కాకినాడ పోర్టు సెజ్లను మా నుంచి లాక్కున్నారని సిఐడి వాటి యజమాని కేవీ రావు అయితే ఫిర్యాదు చేశారు సిఐడికి. సరే, ఏంది కథ ఏందనేది ఒకసారి మనం విశ్లేషణ చేద్దాం. ఎందుకంటే మనం రాష్ట్రంలో ఏమి అభివృద్ధి చేయకపోగా ఎవడో తెచ్చుకున్న దాన్ని మనం లాక్కొని ఓడికేదో రొంత ఇచ్చో ఈకునో ఓడిని బెదిరించి, ఎందుకంటే సొంత చిన్న ఆయనే గొడ్డలు చూసినాడు, మనం ఎక్కడో కాకినాడ వాళ్ళము, వీళ్ళు ఎక్కడో పులివెందుల వాళ్ళు, ఈడాళ్ళ మన కదిరికిపోతారు స్వామి అని చెప్పి కేవీ రావు గారు కూడా అయితే ఆయన సరిగ్గానే ఉండి ప్రస్తుతం ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో మన ప్రభుత్వం మళ్ళా అధికారంలో ఉండుంటే అంత సాహసం చేయడు. నువ్వు సిఐడికి కేసు ఇవ్వాలా ఫిర్యాదు చేయాలన్నా కూడా నువ్వు సిఐడి వాళ్ళు నీ దగ్గరికి రానిచ్చే కదా మా ప్రభుత్వం అధికారంలో ఉంటే, నీకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే తలిగి వ్యవస్థలన్నీ కూడా ఖచ్చితంగా ఎవడైతే బాధితుడు ఉంటాడో ఓడి పక్షాన్ని నిలబడి వీళ్ళైతే ముందుకు పోతూ ఉన్నారని కూడా మనకి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉండా. నాడు కుట్రపూరితంగా తనిఖీల నాటకం అంటే అక్కడ అన్నీ ఉంటాయి. అంటే అక్కడ ఏదైతే ఉండాలనో వాళ్ళు ఏది దాన్ని ఏమంటారు, దాన్ని ఏదో అంటారు, వాళ్ళు పోయి అంతా ఇది చేస్తారు కదా, చూసే వాళ్ళంతా ఏముండా ఏం లేదు, ఏందో ఫైర్ సేఫ్టీలని ఆ సేఫ్టీలు ఈ సేఫ్టీలు ఆ కంపెనీలకు సంబంధించి ఏమేమి ఉండా ఏమేమి లేవు అని రకరకాలుగా అయితే ఏదో ఒకటి చేసి కుట్రపూరితంగానే తనిఖీలు చేశారు. 994 కోట్లు ఎగ్గొట్టినట్లు తప్పుడు నివేదిక. ఇది కథ. 994 కోట్ల రూపాయలు ఎగ్గొట్టినట్టు ఒక తప్పుడు నివేదికనైతే ఈ యొక్క ఏదైతే ఉన్నదో మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు తప్పుడు నివేదిక అయితే ఇచ్చినారు. ycp తనయుడు విక్రమ్తో మాట్లాడాలని సాయిరెడ్డి ఫోను, వాటాలు వదులుకోకుంటే జైలుకే అన్న విక్రమ్. ఎవరైతే వైవి సుబ్బారెడ్డి కొడుకున్నాడో, వైవి సుబ్బారెడ్డి కొడుకు విక్రమ్ రెడ్డి ఎవరైతే ఉన్నారో విక్రమ్ రెడ్డి మాట్లాడాలని సాయిరెడ్డి ఫోను, వాటాలు వదులుకోకుంటే జైలుకే అంటే విజయసాయిరెడ్డి బ్రోకర్ నడిమిద్దా. సరే, విజయసాయిరెడ్డి కథ కూడా వస్తుంది ఇప్పుడు. ఇప్పుడు విజయసాయిరెడ్డి విక్రమ్ రెడ్డితో నువ్వు కన్నా మాట్లాడుకుంటే ఖచ్చితంగా మాట్లాడాలా. వాట వీడేమంటాడు విక్రమ్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి కొడుకు విక్రమ్ రెడ్డి ఏమంటా అంటే నువ్వు వాటాలు వదులుకోకుండా ఉంటే జైలుకు పోతావు అంటే ఏదో ఒక కేసు పెట్టి ఆ అవినీతను అక్రమాలను మనకు మించినటువంటి బ్రెయిన్, క్రిమినల్ మైండ్ ఏదైతే ఉన్నదో ఆ క్రిమినల్ మైండ్ని మనం ఉపయోగించుకొని ఎవరైతే కేవీ రావు ఉన్నాడో కేవీ రావుని జైలు పాలు చేసేదానికి కూడా సిద్ధమైనారు మన పార్టీ వాళ్ళు. పోర్ట్లో 2500 కోట్లు విలువైన మా వాటాకు 494 కోట్లే. అంటే వాళ్ళది 2500 కోట్ల రూపాయలు విలువైనటువంటి వాళ్ళ వాటాకు సంబంధించి కేవలం 494 కోట్లకే డీల్. అదేవిధంగా సెజ్లో 1104 కోట్లు షేర్లకు గాను 12 కోట్లే. ఓడి అమ్మ, ఇది ఆడయా కథ. 1104 కోట్ల రూపాయలు సెజ్లో ఉంటే వాళ్ళ షేర్లకు గాను కేవలం కేవీ రావుకు మాత్రం 12 కోట్ల రూపాయలుగా ఇచ్చినారంటే ఇంకెన్ని కోట్లు పోయింది? ఈ లెక్కంతా యాడికి పోయింది? ఈ మెహర్బానీ లేంది, ఈ కథ లేంది, ఈ వ్యవహారాలు లేందయా? ఇప్పుడు 1000 కోట్లకు పైన ఉంటే 1104 కోట్ల కానించి కేవలం 12 కోట్లకు షేర్లే ఇచ్చినారు కేవీ రావు కంటే. మరి ఏడ ప్రజాస్వామ్యము, మనం ఏడుండాము? ఇది ఏమన్నా బ్రిటిష్ కాలమా లేకంటే ఏంది కథ, ఏంది వ్యవహారము అంటే ఇక్కడ మీరు ఒకటి ఆలోచించండి ప్రజలారా. అన్న పదవి కోసం, అన్న అధికారం కోసం, అన్న సీటు కోసం, అన్న డబ్బు మీద ఉండేటువంటి వ్యామోహంతో సొంత చిన్నాయన కూడా లెక్క చేయలే. అందులో భాగంగా అన్న 16 నెలల పాటు జైల్లో ఉండి చెప్పకూడదు తింటా ఉంటే తల్లొక దిక్కు చెల్లొక దిక్కు రోడ్ల బడిగా పాదయాత్రలు చేసి పార్టీని బలోపేతం చేసి ఒక అవకాశం ఒక అవకాశం అన్న వాళ్ళని రోడ్ల బడిగా దోసినాడు జగన్మోహన్ రెడ్డి. ఇంకా కేవీ రావు గారు ఇవన్నీ కూడా ఆ గతంలో మాట్లాడుంటే కేవీ రావు అనేటువంటి వ్యక్తి మన మధ్య కూడా ఉండుండడేమో, లేదా జైల్లో ఉండేమో అనేది నా అభిప్రాయం. మీ అభిప్రాయం కూడా తెలియజేయండి. 1104 కోట్లకు కేవలం 12 కోట్ల రూపాయలు ఇచ్చినా అంటే ఎవడమ్మా మొగుడు సొమ్ము అనేది? ఏమన్నా రాజారెడ్డి సొమ్మ, కేవీ రావు సొమ్మది? మరి కేవీ రావు ఏమి కష్టం, ఎంత కష్టపడి సంపాదించుంటాడో మరి అదేందో ఆ కథలేందో మనకైతే తెలియదు. పెద్ద మనసుతో ఇచ్చేయమని జగన్కు విక్రాంత్ కబుర్లు, పెద్ద మనసుతో ఇచ్చేశామని జగన్కు విక్రాంత్ కబుర్లు చెప్పినాడు. అన్యాయం గురించి చెబుతున్నా వినని నాటి సీఎం విక్రమ్ రెడ్డి చెప్పినట్లు చేయాలని హుకుం. 10 పేజీల ఫిర్యాదుతో వివరించిన కేవీ రావు, విక్రాంత్, సాయిరెడ్డి, అరబిందోలపై కేసు నమోదు. ఓకే, చూద్దాం ఇంకా కథ ఏందనేది. ఏడు చూడు, వీరే నిందితులు. A1 Y Vikrant Reddy, YV Subbareddy కుమారుడు, ఇతగాడు A1. A1గా అయితే వైవి సుబ్బారెడ్డి కొడుకు విక్రాంత్ రెడ్డి ఉన్నాడు. A2 Vijayasai Reddy. నీ బతుకు ఏడున్నా A2 నేనే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసుల్లో A2 ఎవడురా అంటే విజయసాయి రెడ్డి. మరి ఏడా చూస్తే కేవీ రావు ఇది కాకినాడ పోర్టు సెజుల్లో చూసుకుంటే దీంట్లో కూడా నువ్వేంది A2 కానీ ఉన్నావు, నీ బతుకంతా A2 అయిపోయినా. అదేవిధంగా A4 PKF Sridhar and సంతానం ఆడిట్ కంపెనీ అంట. A5 వచ్చి Aurobindo realty and infrastructure and private limited డైరెక్టర్లు కూడా ఉన్నారు. ఇది కథ. అంతులేని దోపిడీ, అరవిందో కోసం చరిత్రలో చూడని దారుణాలు, 10% చేతిలో పెట్టి మెజారిటీ వాటా లాక్కున్నారు. మంత్రివర్గ భేటీలో సీఎం chandrababu ఆగ్రహం. ఈ భూ కబ్జాలన్నీ నీకు తెలుస్తామని స్పష్టీకరణ. కబ్జా భూముల విలువ 5 నుంచి 6 వేల కోట్లు ఉంటుందని మంత్రులు. పోర్టును ప్రైవేటు సామ్రాజ్యంలో మార్చేశారన్న పవన్. కాకినాడ ఉదంతాన్ని వివరించిన డిప్యూటీ సీఎం. జల్ జీవన్ అమల్లో జాప్యంపై బాబు ఆగ్రహం. కొందరు అధికారుల్లో బద్ధకం తగ్గడం లేదని వ్యాఖ్యలు. ఎవరైతే అధికారులు ఉన్నారో అంటే మా ప్రభుత్వం, మా ycp ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా బద్ధకంగా అయితే ఉన్నారో వాళ్ళు కూడా ఇప్పటికే అదే విధంగానే బద్ధకంగా ఉన్నారు కొంతమంది అధికారులు అని చెప్పి అయితే ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా మనకు తెలుస్తూ ఉన్నది. ఏది ఏమైనప్పటికీ కూడా కేవీ రావుకు ఈ కూటమి ప్రభుత్వం అయితే మంచి చేస్తుందనే నేనైతే ఆలోచన చేస్తున్నా. ఇటువంటి పోర్ట్లు, ఇటువంటి అక్రమాలు, ఇటువంటి ఏదైతే దోపిడీలకు, ఇటువంటి బ్లాక్మెయిల్ చేసి ఏ విధంగా ఇంకా రావాల్సినట్టు చాలా ఉన్నాయి మన రాష్ట్రంలో. ఇది కేవలం ఒక్కొక్కటిగానే వెలుగులోకి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ అన్నను ముఖ్యమంత్రిని చేయాలా, ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రధానమంత్రిని చేయాలా, నాకు తోడుగా మీరందరూ ఉంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్లో అయితే తెలియజేయండి. నమస్కారం.